Welcome to B six news. రైతు సేవా దుకాణ సముదాయ భవనాన్ని ప్రారంభించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండల కేంద్రంలో పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ముప్పై రెండు లక్షల రూపాయల నిధులతో నిర్మించిన నూతన రైతు సేవా దుకాణ సముదాయ భవనాన్ని ఆదివారం రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ రైతులకు ఈ ప్రజాపాలన ప్రజాప్రభుత్వం పెద్దపీట వేసిందన్నారు. రైతులకు అందుబాటులో ఉంటూ త్వరితగతిన వ్యవసాయ రుణాలు ఇవ్వాలన్నారు. ప్రజా ప్రభుత్వంలో రైతులకు యాభై నాలుగు వేల కోట్ల లబ్ధి చేశామన్నారు. వ్యవసాయ రుణమాఫీ ఇరవై రెండు వేల కోట్లు, వచ్చే సీజన్ నుండి పంటలకు బీమా, రైతు బీమా అందిస్తామన్నారు.
ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ
మేము అతిథులం, ఆయన ఓనరు దీనికి.
గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ లక్ష్మీమాత దేవతాభ్యో నమః. కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి, నమస్కరోమి.
రైట్, అడుగు పెట్టు. రావాలని కూడా ఓపెన్ చేయాలి, కొత్త కట్టాలి. అందరి కోసం పనిచేసేవాడిని ఎలక్షన్లు వచ్చినప్పుడే మళ్ళీ జెండా పడదాం తప్ప అందరం కలిసి ఈ ఆలేరులో రైతులకు కావాల్సినటువంటి అన్ని విధాల సహాయ సహకారాలు అందిద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మా చైర్మన్ గారికి అన్ని విధాలు అందుబాటులో ఉండి నేను మన ఇక్కడ వచ్చిన రోజు చెప్పిండు త్వరలోనే పూర్తి చేస్తానని చెప్పి మాట ఇచ్చి ఆ మాట మీద ఇలా ప్రారంభం చేసుకున్నందుకు చైర్మన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, మీరంతా చూస్తున్నారు. ఒకే సంవత్సరంలో ఇరవై ఒక్క వేల కోట్లతోటి ఇరవై ఐదు లక్షల మందికి రుణమాఫీ చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఏదేమున్నా ఏ ప్రభుత్వం వచ్చినా రైతులను పెద్ద చేయాలి, రైతుల రుణముక్తి చేయాలి, రైతు పండించిన పంట సకాలంలో కొని ఆ రైతుకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యాలు. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వం మొన్న మీరు చూసిరు, గౌరవ ఎంపీటీసీ గారు వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. ఈ పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కొనుగోలు చేసి కొనుగోలు చేసిన మూడు రోజులనే మనం ఖాతాలలో జమ చేసినాం.
ప్రభుత్వం ఏదైతే సన్నోట్లకు ఐదు వందలు బోనస్ ఇస్తున్నదో ప్రతి ఖాతాలో ఐదు వందలు సన్నోట్లకు జమ చేసినాం. ఈ గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు కూడా సన్నోట్లను పండించండి, ఎకరాకు పన్నెండు నుంచి పదమూడు వేలు కూడా మీకు ఎక్కువ వస్తుందని చెప్పి సన్నాలకు ప్రియారిటీ ఇచ్చి సన్నోట్లు పండించడంతో పాటు ఆ సన్నోట్లు మనదాన్నే మన మిల్లులనే బియ్యం చేసి ఆ బియ్యాన్ని మన అంగన్వాడీ మొదలుకొని హాస్టళ్లు, గురుకులాలు, రేపు వచ్చే సంవత్సరం సంక్రాంతి తర్వాత ప్రతి రేషన్ దుకాణంలో కూడా వైట్ రేషన్ కార్డులందరూ కూడా సన్న బియ్యం వేయాలని చెప్పి మన ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. మనం సన్నాలు పండించడం వల్ల మనకు బోనస్ తో పాటు మన బియ్యాన్ని మనమే తినే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి చాలా చక్కగా ఇయ్యాల ఈ సముదాయాన్ని కట్టుకొని పెద్దలు చైర్మన్ గారు ఎప్పుడొచ్చినా పార్టీలకు అతీతంగా అభివృద్ధి కోసం కోరుకుంటాడు. మాకు ఇది కావాలని చెప్పి ఏ ప్రభుత్వం ఉన్నా ఏ ఎమ్మెల్యే ఉన్నా అన్న మాత్రం మెత్తటి మనిషి. ఇక్కడ మాకు చిరకాలంగా మా బోరెడ్డి రామరెడ్డి గారు కానీ వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఆలేరు అభివృద్ధి కోసం మీ సూచనలు సలహాలతో ఇంకా కూడా ముందుకు పోదాం. ఎలక్షన్లు వచ్చినప్పుడే రాజకీయాలు ఉండాలి, ఎలక్షన్లు వచ్చినప్పుడే ఎవరి పార్టీ ఎవరి జెండాలు పట్టాలి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంతో మన ప్రాంతం అభివృద్ధి కావాలని చెప్పి ముందుకు తీసుకుపోవాలి. కాబట్టి దాంట్లో తుర్కపల్లి నిజంగా కూడా అందరూ కోఆర్డినేట్ చేసి ఒకతాటి మీద ముందుకు పోయి ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలే కానీ రైతులకు అందించేటువంటి సబ్సిడీలే కానీ ముందుకు తీసుకుపోవడంలో తుర్కపల్లి ఇంకా కూడా ముందుండాలని కోరుకుంటూ రైతులకు ఈ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. రైతు సంక్షేమం కోసమే ఈ ప్రభుత్వం పాటుపడుతుంది. ఇంకా కూడా ఈ తుర్కపల్లికి రైతులకు సంబంధించి కానీ ఇంకా ఒక ఆరేడు చెరువులకు నీళ్లు కాలువలు లేకపోతే కొన్ని మోటార్ల ద్వారా కూడా ఈ తుర్కపల్లిలో కొన్ని చెరువులు నింపుతున్నాం. వచ్చే సంవత్సరం వాటికి వాటి కూడా శాశ్వత పరిష్కారంతో అన్ని చెరువులకు మరమ్మతులతో.